అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీత మొదటి అధ్యాయంలోని 46, 47 శ్లోకాలను గురించి తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. అర్జున ఉవాచ యది మామప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. శస్త్రరహితుడనై ఎదిరింపని నన్ను శస్త్రములను చేబూని ధార్తరాష్ట్రులు యుద్ధమున వధించినను అది నాకు మిక్కిలి క్షేమకరమే యగును. సంజయ ఉవాచ ఏవముక్త్యార్జునః సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిగ్నమానసః. సంజయుడు పలికెను. అర్జునుడు ఈ విధముగా పలికి శోక సంవిఘ్న మానసుడై యుద్ధభూమియందు ధనుర్బాణములను త్యజించి రథము వెనుక భాగమున చతికిలపడెను. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్తు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాదయోగో నామ ప్రథమోధ్యాయః సమాప్తః. ఈ రోజుతో భగవద్గీత మొదటి అధ్యాయం పూర్తి అయినది. రేపటి నుంచి రెండవ అధ్యాయం తెలుసుకుందాం. అందులోని 1, 2 శ్లోకాలను రేపు చదువుకుందాం. శ్రీకృష్ణార్పణమస్తు.